వన్నెస్ యుగాన్ని సృష్టించడం మా ధ్యేయం. అంటే దీని అర్థమేమిటి? దీని అర్థం మనుషులు, సమస్త మానవాళి ఏకత్వ స్థితిలో నుండి ఆలోచించాలి, ఆ స్థితి నుండి పనిచేయాలి. మీరు కనుక మన మానవాళి ఆలోచన విధానాన్ని చూసినట్లయితే లేదా పరిశీలించినట్లయితే రోజులో తొంభై శాతం పైగా విభజన నుండి లేదా నేను వేరు అన్న భావన నుండి ఆలోచిస్తున్నారు. దురదృష్టవశాత్తు అది మన కుటుంబాలలో కూడా జరగడం మీరు చూడవచ్చు. భార్యాభర్తల మధ్య జరగడం చూడవచ్చు. వ్యాపారంలో యజమానుల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య, నాయకుల మధ్య, వారితో సమంగా పనిచేసే వారి మధ్య, వారి క్రింద పనిచేసే వారి మధ్య, రాజకీయ నాయకుల మధ్య, అందరూ మొత్తం మానవాళి వారి ఆలోచన విధానాన్ని చూస్తే ప్రతి ఒక్కరి ఆలోచన విధానం విభజన నుండి, నేను వేరు నువ్వు వేరు అనే స్థితి నుండి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఆలోచన విధానం పునాదిలోనే మారాలి. కేవలం ఈ ఆలోచన విధానం ఏకత్వంలోకి మారినప్పుడే చెప్పడం లేదు, అంటే మతాలు కలిసిపోవాలని చెప్పడం లేదు. మేము అన్ని సంస్కృతులు, అన్ని జాతులు, అన్ని మతాలు అన్నిటినీ ఒకటిగా కలపమని చెప్పడం లేదు. మేము దాని గురించి పలకడం లేదు. మేము పలుకుతున్నది మానవాళి ఆలోచించే విధానంలోనే ఒక ప్రాథమిక మార్పు. ఆ ఆలోచన విధానం ఏకత్వ ఆలోచన విధానం అవ్వాలి. మనకు ఏకత్వ స్థితి నుండి ఆలోచించే వ్యాపార నాయకులు కావాలి. మనకు ఏకత్వ స్థితిలో నుండి ఆలోచనల ప్రక్రియ కొనసాగించే రాజకీయ నాయకులు కావాలి. మనకు కుటుంబాలు ఏకత్వ స్థితి నుండి ఆలోచించేవారు కావాలి, విభజన నుండి కాదు, వేర్పాటు నుండి కాదు. ఈ ఆలోచన విధానం చాలా వరకు ఎదుటివారిపై మనం ఇచ్చే తీర్పు నుండి, మన సంస్కారాల నుండి, మన గాయాల నుండి, మన భయాల నుండి వస్తుంది. అయితే చివరికి మీరు వీటన్నిటినీ జయించి ఏకత్వ స్థితికి చేరుకోవాలి. అప్పుడే మీరు అందమైన జీవితాన్ని జీవించగలుగుతారు. మనందరం ఒక్కటి, ఇది రుజువైంది. అయితే కూడా మనం వేరని భావిస్తున్నాం, విభజనలు భావిస్తున్నాం, ఇంకా విపరీతమైన దుఃఖంలో ఉన్నాం. కాబట్టి మా ధ్యేయం ముందుగా మనోహరమైన స్థితిలో జీవించడం నేర్చుకునే వారిని సృష్టించడం, ఆ తర్వాత ఆఖరికి ముక్తి పొంది ఏకత్వ స్థితిలో జీవించడం. ముక్తి స్థితిలో ఏ సమస్యలు మీలో భయాన్ని కలిగించవు. ముక్తి స్థితిలో ఉన్నప్పుడు ఏ సవాళ్లు మీలో కోపాన్ని కలిగించవు. ముక్తి స్థితిలో మీతో మీరు శాంత స్థితిలో ఉంటారు. ఆందోళన ఉండదు, తొందరపాటు ఉండదు, ఏదో ఒకటి చేసేయాలనే ఆదుర్దా ఉండదు. మీరు ఏ పని చేస్తున్నా పూర్తి అనుసంధాన స్థితిలో ఉండగలిగే స్థితి. మీరు తినేటప్పుడు తినడం మీదే ధ్యాస ఉంటుంది. మీరు మీ స్నేహితులతో మాట్లాడుతుంటే ఆ స్నేహితునితో కనెక్టెడ్గా ఉంటారు. మీ పిల్లలతో సమయం గడుపుతుంటే మీరు పూర్తిగా పిల్లలతో కనెక్టెడ్గా ఉంటారు. ఆ సమయంలో మీ వ్యాపారం గురించి బాధపడరు, మీ ఫోన్ గురించి ఆలోచించరు. ఏ మెసేజ్ వస్తున్నాయి, ఎవరు ఫోన్ చేస్తున్నారు, ఎవరు మెసేజ్ వేస్తున్నారు. ఈ స్థితి మీరు ఊహించను అలవి కాని స్థితి. ఈ స్థితిలో మీరు భగవంతునికి చాలా దగ్గరగా ఉంటారు. మీకు మీ భగవంతుడికి మధ్య దూరం ఉండదు. భగవంతుడు మీ హృదయంలోకి చాలా సులభంగా వస్తారు. మీరు అద్భుతాలకు అవలీలగా ద్వారం తెరుస్తారు. ఇది మేము ఎన్నోసార్లు చూసి ఉన్నాము. మొదటి అడుగు మీరు మనోహరమైన స్థితిలో జీవించడం నేర్చుకోవటం. మీరు కనుక కోపం నుండి కాకుండా శాంతి నుండి నిర్ణయాలు తీసుకోవడం నేర్చుకుంటే అది చాలా గొప్ప మార్పు. మీరు భయం నుండి కాకుండా ధైర్యం నుండి నిర్ణయాలు తీసుకోగలిగితే అది మీరు ముందుకు సాగడానికి గొప్ప అడుగు. మీరు కనుక గాయం నుండి కాకుండా ప్రేమ నుండి నిర్ణయాలు తీసుకుంటే అది చాలా గొప్ప విషయం. కాబట్టి మీరు మనోహరమైన స్థితిలో జీవించడం నేర్చుకుని ఆ స్థితి నుండి నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభిస్తే అదే గొప్ప విజయం. ఆ స్థితిలో ఉండటం అమోఘం. మా ధ్యేయం ఎనభై లక్షల మందిని మనోహరమైన స్థితిలో ఉన్నవారిగా సృష్టించటం. అలాగే ఎనభై వేల మంది ముక్తి స్థితిలో జీవించే వారిని, ఎనిమిది వేల మంది జీవితంలో వారి ధర్మాన్ని కనుగొని జీవించే నోవాస్ని సృష్టించడం మా ధ్యేయం. మీ జీవితంలో అతి ముఖ్యమైన పురుషార్థం మీ జీవిత ధర్మాన్ని కనుగొనడం. ధర్మ అంటే ధ్యేయం. నా జీవిత ధ్యేయం ఏమిటి? నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను? నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? మీలో ఎంతో మందికి ఈ ప్రశ్న ఉంది. మీలో ప్రతి ఒక్కరికి ఈ ప్రశ్న ఉంటుంది. ధ్యేయం అంటే ఎవరో చెప్పింది చేయడం కాదు, అది ధ్యేయం కాదు. ఎవరినో చూసి వారిలాగా అయిపోవాలనుకోవడం అది కూడా ధ్యేయం కాదు. వారిలాగా చేయాలి, వారిని కాపీ చేయడం కాదు. ఇది చాలా వేరు. ధర్మం అన్నది మీ హృదయం జాగృతమైనప్పుడు కనుగొనేది. మీరు పూర్తిగా దానితో సంబంధం కలిగి ఉంటారు. ధర్మం నిర్వర్తించడంలో భయం లేదు. దానిలో ఎదుటివారు మిమ్మల్ని గుర్తించాలని ఆరాటం ఉండదు. ధర్ ధర్మం అంటే మీ జీవిత ధ్యేయానికి జాగృతం అవ్వడం. ఈ విధంగా మనుషులు ముక్తులు అయినప్పుడు, ఈ సంఖ్యకు మనం చేరుకున్నప్పుడు ఒక రూపాంతరత జరుగుతుందని మా నమ్మకం. రూపాంతరత అంటే ఏమిటి? రూపాంతరత అంటే ఒక శాతం మానవాళి ఒక విధానంలో జీవించడం నేర్చుకుంటే అది మిగతా మానవాళిని అదే విధంగా జీవించేలా ప్రభావితం చేస్తుంది.
ఒక శాతం మనుషులు మనోహరమైన స్థితిలో జీవించడం నేర్చుకుంటే మిగతా మానవాళిపైన చాలా విశేషమైన ప్రభావం కలుగుతుంది. ఒక శాతం మనుషులు ముక్తి చైతన్య స్థితిలో జీవించడం నేర్చుకుంటే మిగతా మానవాళి మీద విశేషమైన ప్రభావం చూపుతుంది. నిర్ణీత శాతం మంది నోవాస్ ధర్మాన్ని కనుగొంటే మిగతా మనుషుల మీద ప్రభావం చూపుతుంది. నిర్ణీత సంఖ్యలో నాయకులు ముక్తులు అయితే అది అది ప్రపంచంలోని మిగతా నాయకులపై ప్రభావం చూపుతుంది.